మీరందరూ కూడా ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి, మీరు గన ఈ కార్యక్రమం కరెక్ట్గా చేస్తే మీరందరినీ కూడా నేను లీడర్లుగా చేస్తానని చెప్తా ఉన్నా. మీ అందరినీ న్యాచురల్గా మీరు లీడర్లు అవుతారు. ఎందుకు లీడర్లు అవుతారు? కారణం, ఎవరి దగ్గర నుంచి సహాయం రూపాయి తీసుకోవడంలో వారికి ఏ కష్టం వచ్చినా కానీ దగ్గరుండి మనం పలుకుతూ ఉన్నాం, వాళ్ళను గుర్తిస్తూ ఉన్నాం, వాళ్ళకు సహాయం చేస్తూ ఉన్నాం, వాళ్ళ మనసుల్లో స్థానం సంపాదించుకుంటున్నాం, వాళ్ళని తీసుకొని పోయి గ్రామ సెక్రటేరియట్లో దగ్గరుండి పనిచేయిస్తూ ఉన్నాం. ఇక లీడర్ అంటే ఈ పనులు చేసేవాడే లీడర్ అవుతాడు. This is the definition of leadership. So మీరు గన మీ బాధ్యతలు ఎటువంటి లంచాలకు తావు లేకుండా, ఎటువంటి డిస్క్రిమినేషన్కు తావు లేకుండా, పారదర్శకతో, చిరునవ్వుతో అందరికీ సహాయం చేస్తూ అందరికీ తోడుగా ఉండే కార్యక్రమాలు గ్రామ సెక్రటేరియట్తో అనుసంధానమై చేస్తే మీకు తెలియకుండానే పూర్వపు రోజుల్లో డాక్టర్లను చూస్తే చేతులెత్తి నమస్కారం పెట్టేవాళ్ళు, డాక్టర్ డాక్టర్ అని చెప్పి అనేవాళ్ళు. డాక్టర్ ఊరికి వచ్చినాడు అని అంటే డాక్టర్ చదువు చదువు వచ్చినాడు ఆ ఊరికి అని చెప్పి నమస్కారం పెట్టే రోజులు గతంలో. మీ పనులు మీరు సరిగ్గా చేస్తే గ్రామ వాలంటీర్ వచ్చాడు అని అంటే నమస్కారం పెట్టే రోజులు వస్తుంది.